సర్ అనే ప్రోగ్రామ్ పెడతా ఉన్నారు గవర్నమెంట్. ఈ సర్ అనే ప్రోగ్రామ్ని ఆల్ పార్టీస్తో ఒకసారి మీటింగ్ పెట్టేసి, మా బిఎల్ఏల్ని మీ బిఎల్ఓని కలిసి ఆల్ పార్టీస్ ఒకసారి మీటింగ్ పెడితే అక్కడ విధి విధానాలు ప్రజలకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ పెట్టి అన్ని రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది కాబట్టి మన రాష్ట్రంలో మన నియోజకవర్గంలో కూడా స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ యొక్క
ఉన్నాను. ఈరోజు ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడ మా పార్టీ తరఫున అర్జీ ఇవ్వడం ఏమంటే ముఖ్య ఉద్దేశం, ఈరోజు దేశంలో SIR sir programme voter enquiry కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో 2000 సంవత్సరంలో ఓటర్ లిస్టుని పెట్టుకుని దాని నుండి వాళ్ళు ఇది సర్వే చేస్తున్నారు. 2000 సంవత్సరంలో ఆ కుటుంబ ఓటర్ ఉంటే ఆ కుటుంబానికి అలాగే ఓటర్లను పొడిగిస్తున్నారు. ఒకవేళ మధ్యలో 2010లో 15లో ఆ కుటుంబం ఆ వార్డుకో ఆ ఊరికో వచ్చింటే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారు, ఎలా వచ్చినారు, ఏ దేశం నుంచి వచ్చినారని ఎంక్వైరీ చేస్తున్నారు బిఎల్ వాళ్ళు గవర్నమెంట్ తరఫున. మరి ఈ విషయంలో మా పార్టీ తరఫున మేము గతంలోనే ఒక నెల కిందే ఎంఆర్ఓ గారికి, ఈ ఊరు ఎలక్షన్ అధికారి గారికి కూడా విన్నవించుకోవడం జరిగినది. మరి ఈరోజు సబ్ కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇస్తున్నాము. ఈ ప్రోగ్రాం ప్రజల్లో చైతన్యం చేసి వాళ్ళు ఓటక్కు వాళ్ళు అలాగే ఉండేటట్లు పెట్టుకోవడానికి, వాళ్ళ వరకు దీన్ని తీసుకుని పోవడానికి గవర్నమెంట్ వాళ్ళు ప్రయత్నం చేస్తే బాగుంటుంది. దీనికి మా తరపున చెప్పేది ఏమంటే పబ్లిక్కి అనౌన్స్మెంట్ చేపించి ప్రజా కేబుల్ టీవీలోన పేపర్లోన అడ్వర్టైజ్మెంట్ ఇప్పించి అధికారులు ఆల్ పార్టీ కార్యకర్తల నుండి అలాగే వాళ్ళ బిఎల్ఓలు, మా సచివాలయం సిబ్బంది బిఎల్ఓలుగా ఈరోజు పనిచేస్తున్నారు, వాళ్ళని ఆల్ పార్టీ నాయకుల్ని కూర్చోబెట్టి ఈ సర్ ఓటర్ లిస్టు విషయంలో విధి విధానాలు చెప్పి ప్రజల ఓట్లు పోకుండా రేపు ఇబ్బంది కాకుండా వాళ్ళ ఓటు వాళ్ళకు ఉండేటట్లు అవగాహన తెప్పించి, వాళ్ళు గతంలో ఎక్కడో ఎస్కేడి కాలనీలో ఉన్న వాళ్ళు ఈరోజు టీజీఎల్ కాలనీకి మారింటారు. ఎస్కేడి కాలనీలో 2000 ఓటర్ లిస్టులో వాళ్ళ పేరు ఉంటుంది. టీజీఎల్ కాలనీలో ఈరోజు 2026లో వాళ్ళ ఓటు ఎలా వచ్చిందంటే అని అడిగితే ఎస్కేడి కాలనీ ఓటర్ లిస్ట్ ఎవరి దగ్గర ఉంటుంది? మా దగ్గర ఉండదు. అందుకే దయచేసి మాకు కూడా 2000లో వాళ్ళ సిబ్బందికి ఇచ్చిన ఓటర్ లిస్టు ఒక సెట్ మాకు కూడా ఇచ్చి ఈ ఎంక్వైరీకి మమ్మల్ని కూడా, అంటే అన్ని పార్టీ వాళ్ళు, మేమేమో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, అన్ని పార్టీ వాళ్ళు భాగస్వామ్యం చేసుకుని ప్రజలకి అనౌన్స్మెంట్ చేపించి చైతన్యవంతులు చేసి వాళ్ళు ఓటు హక్కు అలాగే ఉండి వాళ్ళు రేపు ఎలక్షన్లో ఓటు హక్కు వినియోగించుకోవాలా, దానికి అవకాశం ఇవ్వాలని వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కోరుతున్నాను. నా పేరు YG Balaji, municipal councillor, YSRCP party కార్యకర్త.